అందరికీ ప్రభునామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, నేను ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏమిటంటే, ఈ మధ్య నేను కొన్ని వీడియోలు చూస్తున్నప్పుడు నాకు ఏం తెలిసిందంటే, బైబిల్ బానిసత్వాన్ని బోధిస్తుంది అని చాలామంది ప్రకటిస్తున్నారు. నిజంగా బైబిల్ బానిసత్వాన్ని ప్రకటిస్తుందా? బైబిల్ నిజానికి బానిసత్వాన్ని గురించి ఏం చెప్తుంది? చాలామంది ఏమంటున్నారంటే, మన భారతదేశంలో ఇట్లా దళితులు ఇలా కులాల వారీగా విడగొట్టేసి మనకు అన్యాయం చేశారు కదండీ! భారతదేశంలో ఈ కుల వ్యవస్థ ఉంది. దానివల్ల ఇట్లా జరుగుతుంది అనంటే, మరి బైబిల్‌లో కూడా ఉంది కదండీ! బైబిల్‌లో దారుణమైన కరడుగట్టిన బానిసత్వ వ్యవస్థ ఉందండి. దాన్ని బైబిల్ దేవుడు కూడా ఆమోదించారు అని చెప్పేసి చాలామంది అంటున్నారనమాట. ఇట్లాంటి మాటలు మనం ఈ మధ్య యూట్యూబ్‌లో చాలా రెగ్యులర్‌గా వింటున్నాం. ఒకసారి ఆయన ఎవరు నాస్తిక సంఘం అధ్యక్షుడు జీడి సారయ్య ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
యూరోప్లో బానిసలకి వాళ్ళు నేర్పించేది బైబిల్ నేర్పిస్తారు అంతే. పెద్ద తేడాలు ఏముండవు, బైబిల్ నేర్పిస్తారు. బైబిల్ చదవనియరు, మళ్ళీ బైబిల్ నేర్పిస్తారు అంతే. ఎందుకు? బైబిల్ ఏం చెప్తుందంటే బానిసత్వాన్ని పెంచుతుంది. మత్తయి 5వ అధ్యాయం 39వ వచనంలో, ఎవడైనా నేను కుడి చెంపను కొట్టిన వాడి వైపుకు నీ ఎడమ చెంపను తిప్పుము, ఎవడైనా నీ నాట్యం చేసి నీ చొక్కా అడిగ కోరిన ఎడల నీ పై వస్త్రం ఇచ్చి వేయమని చెప్తుంది. బానిసత్వాన్ని బోధించింది. కరుడు కట్టినటువంటి బానిసత్వాన్ని బైబిల్ బోధించింది. నిన్న బ్రూనోని హత్య చేసి, కోపర్నికస్ హత్య చేసి
ఇక ఇదంతా వేరే సబ్జెక్టు. విన్నారు కదండీ! బైబిలు బానిసత్వాన్ని బోధించిందంట. అసలు బానిసత్వం అంటే పదానికి అర్థం తెలుసా అండి? బైబిల్ ప్రేమించమని చెప్పిన సందర్భాలను కూడా ఆయన ఆ బానిసత్వానికి ఆపాదిస్తున్నారు. నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించంటే అది ప్రేమకు నిదర్శనమా? బానిసత్వానికి నిదర్శనమా అండి? నాకు అర్థం కాదు. పోనీ అదేమైనా ఓన్లీ విన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందని చెప్పాడా? చెప్పే వాళ్ళకి వర్తించదా? యేసుక్రీస్తు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి, ధనికునికి, పేదవానికి, ఏ కులమని సంబంధం లేకుండా, ఏ వర్ణమని సంబంధం లేకుండా ఆ మాట ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి వర్తిస్తుందని చెప్పారు గానీ, ఓన్లీ వినే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, ఓన్లీ బానిసలకు మాత్రమే వర్తిస్తుందని అక్కడ స్పెషల్‌గా ఏమన్నా మెన్షన్ చేశారా? మరి ఈయన ఏం మాట్లాడుతున్నాడు? కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపి అంటే అది బానిసత్వానికి నిదర్శనమా? ఏదో మాట్లాడాలని మాట్లాడేస్తారు అంతే. ఏదో చెప్పాలని చెప్తారు అంతే. నిన్ను ఎవరైనా ఒక అంగీ అడిగితే నువ్వు రెండో అంగీ కూడా ఇచ్చేసేయాలంటే ప్రేమ చూపించమని చెప్తున్నాడన్నమాట. అతను ఎటువంటి పరిస్థితుల్లో నిన్ను అడిగాడో, అతను ఎంత కష్టమొచ్చి నిన్ను అడిగాడో, కాబట్టి నువ్వు అతనికి సహాయం చేయి, నీ ప్రేమను చూపించు అని చెప్పేసి చెప్పారు గానీ, అక్కడ దాని యొక్క అర్థము ప్రేమకు నిదర్శనం గానీ, అది బానిసత్వానికి నిదర్శనంలా కనబడుతుందా? ఏం మాట్లాడతారండి అర్థం కాదు. అది బానిసత్వాన్ని నిరూపిస్తుందని చెప్పేసి ఆయన ఎవరు జీడి సారయ్య అంటున్నాడు. నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప మీద చూపించండి అని చెప్పేసి చెప్పిన యేసుక్రీస్తు మాట ప్రపంచాన్ని మార్చేసిందండి. ప్రపంచాన్ని కుదిపేసింది ఆ మాట. ఇప్పటికీ కూడా ప్రపంచంలో ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థలు, లేదంటే ఎన్నో హాస్పిటల్స్, ఎన్నో విద్యాలయాలు, ఎన్నో మంచి పనులు జరుగుతున్నాయి ప్రపంచంలో అనంటే ఇప్పటికీ కూడా ఆ ప్రపంచం ఇంత అభివృద్ధి చెందింది ఇంత రేంజ్‌లో అంటే కేవలం ఆ ఒక్క మాట నిదర్శనం కాదా అండి? గాంధీజీ ఆ మాటను తీసుకున్నాడండి. నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించన్న క్రీస్తన్న మాట గాంధీజీ ఆదర్శంగా తీసుకొని సత్యాగ్రహాన్ని పూరించి ఆంగ్లేయుల మీద దాడులు చేయకుండా మనము మౌనంగానే వాళ్ళని ఎదుర్కోవాలని చెప్పేసి తన యొక్క ప్రేమతో ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడండి. ఆయన గాంధీజీకే కాదండి, ప్రపంచంలో ఎంతోమంది ఎన్నో దేశాలు నేడు స్వతంత్రంగా ఒక డెమోక్రటిక్ కంట్రీలుగా మిగిలాయంటే దానికి కేవలం బైబిల్‌లో ఉన్న ఆ మాటే అండి. యేసుక్రీస్తు చెప్పిన ఆ మాట. అది బానిసత్వాన్ని బోధిస్తుందని ఆయన అంటున్నాడు. అయితే ఇక ఆయన మాట అంటే ఇక మనకు అర్థమైందే కదా! జనాలు అపార్థం చేసుకోవడానికి రెడీగా ఉంటారు. మొన్న మొన్న రీసెంట్‌గా ఆయనది కూడా మాట విన్నాం. ఎవరిది? ఆయన పేరేంది? బాబు గోగి. బాబు గోగినేని ఏమంటాడంటే, ఇదిగోండి అదేదో చర్చి చూపించాడు మొన్న ఆ మధ్య రీల్స్‌లో మనందరూ చూసే ఉంటారు. చూసిన వాళ్ళు చూడండి. లేకపోతే ఆయన ఏమంటాడంటే, ఇదిగోండి ఇది ఒకప్పుడు చాలా గొప్పగా వెలుగొందిన చర్చి అండి ఇది. కానీ ఇప్పుడేమో జనాలు ఎవ్వరు రావట్లేదు. అంటే ఆ ఒక్క చర్చికి జనాలు రాకపోతే ఇక అదంతా అసత్యం అయిపోతుందా? అంటే రేపు పొద్దున నువ్వు ఒక మంచి ప్రయోగశాలను కట్టి, లేదంటే నువ్వు ఒక పెద్ద రీసెర్చ్ సెంటర్ స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని ఎక్కడికైనా షిఫ్ట్ చేశారనుకోండి, జనాలందరూ వేరే దగ్గరికి వెళ్ళిపోతే ఇక నీ సైన్స్ మాయమైపోయినట్టేనా? అంటే సైన్స్ తప్పనా దాని యొక్క అర్థం? యేసుక్రీస్తు కన్యకు పుట్టడము ఇదంతా అబద్ధమండి. జనాలు ట్రాష్‌ని నమ్మే పరిస్థితులు లేవు. అందుకే ఇది మూగబోయింది అంటాడు. కనీసం ఆలోచన లేకుండా మాట్లాడతారండి. నేను ఒక మాట మాట్లాడతానండి. యేసుక్రీస్తు గురించి అసలు ఇప్పుడు వస్తున్న వాదనలైతే చాలా భయంకరంగా, చాలా క్రూరంగా అసలు ఎవరి నోటికొచ్చినట్టుగా వాళ్ళు బూతులు మాట్లాడడము, ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారండి. యేసుక్రీస్తు కన్యకు ఎలా పుడతాడండి? అది ఎలా పాసిబుల్ అవుతుందండి? అది ఎట్లా? యేసుక్రీస్తు తండ్రి ఎవరు? ఇలా రకరకాలుగా ఇక అడ్డు అదుపు లేదనమాట. జనాలు అంటే యేసుక్రీస్తు అనే పేరు ఇంటే చాలు వాళ్ళకు కింది నుంచి మొత్తము ఏమంటారు నరనరాల్లో ఒక ఏమంటారు భయమొచ్చేస్తుందనమాట. వైబ్రేషన్ వచ్చేస్తది వాళ్ళకి. అంత కోపం వచ్చేస్తది. అంటే ఆయన ఎందుకంత పాపులర్ అయిపోతున్నాడు? ఆయన పేరు చెప్తే ఎందుకింత జనాలు అట్రాక్ట్ అయిపోతున్నారు? ఎందుకు ప్రపంచం ఆయన వెంట పరుగులు తీస్తుందని ఆ విషయాన్ని జీర్ణించుకోలేక కోపంతో మాట్లాడే మాటలనమాట ఇవన్నీ. అయితే ఇట్లా యేసుక్రీస్తు కన్యకు పుట్టాడు అని చెప్పేసి అనే వాళ్ళందరి కోసము నేనొక క్వెషన్ అడుగుతున్నానండి. ఈ క్వెషన్‌కి ఆన్సర్ చెప్పండి. యేసుక్రీస్తు కన్యకు పుట్టడం ఎలా సాధ్యం అని చెప్పేసి అడుగుతున్నారు కదా! మరి అలాంటప్పుడు మొట్టమొదటి మనిషి మీ సైన్స్ లెక్కల ప్రకారం తీసుకోండి, లేదంటే ఇంకా ఏ గ్రంథం ప్రకారమైనా తీసుకోండి. ఏ దాని ప్రకారమైనా సరే తీసుకోండి. మీ సైన్స్ ప్రకారమే తీసుకోండి. కొన్ని గ్రంథాల ప్రకారం కాకుండా. ఎందుకంటే ఇప్పుడు ఈ బాబు గోగినేని అన్నాడు కదా! బాబు గోగినేనికో లేదంటే ఎవరికైనా తెలిసిన వాళ్ళు చెప్పండి. మొట్టమొదటి మనిషి భూమి మీద పుట్టిన మొట్టమొదటి మనిషి బైబిల్ ప్రకారం అయితే ఆదాము. అయితే ఒకవేళ మీరు బైబిల్ కాదనుకుంటున్నారు కాబట్టి బైబిల్ నచ్చని వాళ్ళ కోసం అడుగుతున్నాను. లేదంటే ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మొట్టమొదటి మనిషి భూమి మీద ఎలా పుట్టాడు చెప్పండి? మొట్టమొదటి మనిషి తల్లి గర్భంలో నుంచి అయితే రాలేదు కదా! మొట్టమొదటి మనిషిని దేవుడే చేశాడు కదా! ఏ పురాణాల ప్రకారం తీసుకున్నా, బైబిల్ ప్రకారం తీసుకున్నా, ఖురాన్ ప్రకారం తీసుకున్నా, ఈ సైన్స్ ప్రకారం తీసుకున్నా, సైన్స్ ఏమంటాడంటే ఒక కణం అంట, ఒక కణం 2 కణాలు అయిందంట, 2 4 అయినాయట, ఆ తర్వాత చిన్న జీవులు వచ్చాయట, ఆ తర్వాత ఆ జీవుల నుంచి సముద్రంలో చేపలు వచ్చాయట, ఆ పరిణామక్రమం చెందుతూ కోతి మనిషిగా మారాడంట, దానికి వేల కోట్ల సంవత్సరాలు పట్టిందట. పోనీ ఆ లెక్క ప్రకారం తీసుకున్నా తల్లి గర్భం నుంచి పుట్టలేదుగా మనిషి. మళ్ళీ తల్లి గర్భం నుంచి పుట్టినప్పుడు ఎలా సాధ్యపడింది మరి మనిషి పుట్టడం?
ఎలాగైనా సరే మొట్టమొదటి మనిషి అయితే తల్లి గర్భం నుంచి పుట్టలేదు కదా మరి. మరి యేసుక్రీస్తు కన్యకు పుట్టడం ఎందుకు సాధ్యం కాదు? మొట్టమొదటి మనిషి తల్లి గర్భంలో నుంచి రాకుండా డైరెక్ట్‌గా వచ్చినప్పుడు మరి యేసుక్రీస్తు ఎందుకు రాలేడు? అంటే మీ లెక్కల ప్రకారం మీరేది చెప్పినా అది వినాలి కానీ దీన్ని మాత్రం వినరనమాట. సరే, దీనికి ఎవరైనా సమాధానం తెలిస్తే చెప్పండి. మొత్తానికి ఈరోజు నేను వీడియోలోకి రావడానికి గల అంశం ఏంటంటే, నిజంగా బైబిల్ బానిసత్వాన్ని బోధిస్తుందా? చాలామంది అనుకుంటున్నట్టుగా కొంతమందికి డౌట్ ఉందన్నమాట. బైబిల్ బానిసత్వాన్ని బోధిస్తుందా లేదా అనేది మనం ఒకసారి చూసుకుందాం. మనం చూసుకున్నట్లయితే ఆదికాండము 17వ అధ్యాయం 11 నుంచి 14 వచనాల్లో ఏమని ఉంటుందంటే, దేవుడు అబ్రాహాముకు ఆజ్ఞాపిస్తాడు. ఏమనంటే మీరందరూ సున్నతి చేసుకోవాలి. నీ ఇంట్లో పుట్టిన దాసుడు లేదంటే నీ ఇంట్లో వెండితో కొనబడిన దాసుడు కూడా సున్నతి చేసుకోవాలని ఉంటుంది. అంటే ఇక్కడ అబ్రహాము దగ్గర దాసులు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఆ దాసులు ఉండడం తప్పని బైబిల్ అక్కడ చెప్పలేదు. ఆ దాసులు ఉండటము తప్పని చెప్పలేదు. కానీ ఆ దాసులు కూడా సున్నతి చేయని చెప్తుంది. ఇది చూసారా అండి ఇక్కడ మరి అబ్రాహాం దగ్గర దాసులు ఉన్నారు. మరి దేవుడు బానిసత్వాన్ని ప్రోత్సహించకపోతే అబ్రాహాం దగ్గర దాసులు ఎందుకు ఉంచుకోవాలి? దాసులు వెలగొట్టేయచ్చు కదా, లేదంటే దాసులను విడిపించేయచ్చు కదా అని చెప్పేసి అంటారు అనమాట. అంటే దేవుడు బానిసత్వాన్ని ప్రోత్సహిస్తున్నాడు అన్నట్టుగా ఆ వచనాలు చూపించి అడుగుతున్నారు. ఇంకొక దగ్గర చూసుకున్నట్లయితే మనకు ఆదికాండం 37వ అధ్యాయం 28వ వచనంలో కూడా ఈ యోసేపు అన్నదమ్ములు యోసేపును ఇష్మాయేలీలకు 20 తులాల వెండికి అమ్మేస్తారనమాట. బానిసగా అమ్మేస్తారు ఇష్మాయేలీలకు. ఎవరు? ఈ యోసేపు అనే వ్యక్తి యొక్క అన్నదమ్ములు ఏం చేస్తారంటే 20 తులాల వెండికి యోసేపును వాళ్ళకు అమ్మేస్తారు ఇష్మాయేలీలకు. ఇక్కడ కూడా మనకి ఏం చేశారంటే ఆ 20 తులాల వెండికి అమ్మారా అని చెప్పేసింది, కానీ దేవుడు దాన్ని ఆపలేదు. అంటే బానిసత్వాన్ని దేవుడు ప్రోత్సహించాడు. అప్పట్లో బానిసలకు సంబంధించిన ఎన్నో నియమాలు మనకు బైబిల్లో స్పష్టంగా కనబడతాయి. ఆ బానిసల్ని ఏ విధంగా చూడాలి, ఇట్లాంటివన్నీ నియమాలు కనబడతాయి. అంటే మరి బానిసత్వాన్ని బైబిల్ ప్రోత్సహిస్తున్నట్టే కదా! మరి ఎక్కడ కూడా ఆపలేదు కదా! బానిసత్వం జరుగుతుంటే ఎందుకు దేవుడు దాన్ని కట్టడి చేయలేదు? కట్టడి చేయలేదంటే బైబిల్ బానిసత్వాన్ని ప్రోత్సహిస్తుంది. బైబిల్లో ఉన్నంత బానిసత్వము, బైబిల్లో ఉన్నంత ఈ కుల వ్యవస్థ లేదంటే ఈ అణిచివేత ఇంకెక్కడా లేదు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. నిజంగా ఇది నిజమేనంటారా? బైబిల్ బానిసత్వాన్ని ప్రోత్సహిస్తుందా? మనకు క్రొత్త నిబంధన దీని గురించి ఏం చెప్తుంది? పాత నిబంధనలో దీనికి సంబంధించిన విషయాలు ఎలా ఉన్నాయి? దేవుడు దీన్ని ఏ రకంగా మనకి చెప్పాడు బైబిల్లో? యాక్చువల్‌గా మనం అర్థం చేసుకునే విధానం ఏంటి? ఇవన్నీ కూడా మనం ఈరోజు వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు బైబిలు రాయబడిన సందర్భం అన్నమాట. అంటే బానిసత్వాన్ని వర్ణించడం వేరు, బానిసత్వాన్ని ప్రోత్సహించడం వేరు. బైబిలు బానిసత్వాన్ని వర్ణించింది. అంటే ఆ కాలంలో బానిసత్వం అనేది ఏ విధంగా ఉండేది అనేది మాత్రమే ప్రస్తావన తీసుకొచ్చింది తప్ప, దాన్ని సపోర్ట్ చేసినట్టు ఎక్కడా కనిపించలేదు. ఇంతకీ బైబిల్ రాయబడిన నేపథ్యాన్ని కూడా గుర్తుంచుకోవాలి మనం. అదేంటంటే బైబిల్ అనేది యాక్చువల్‌గా చాలా పాతకాలంలో రాయబడింది. క్రీస్తు పూర్వం సుమారుగా 1500 సంవత్సరాలకు పూర్వం నుంచి రాయబడుతూ వచ్చిందనమాట. ఆ కాలంలో భయంకరమైన రాజుల పాలన, భయంకరమైన క్రూరత్వము, ఈ బానిసత్వము అవన్నీ ఆల్రెడీ అప్పటికే ఉన్నాయన్నమాట. అంటే బైబిలు రాయబడ్డానికన్నా ముందే, బైబిల్ స్టార్ట్ చేయబడ్డానికన్నా ముందే ఈ పాలనా పద్ధతులు, ఈ బానిసత్వం అనేది ఆల్రెడీ ఉన్నాయన్నమాట. దేవుడు దాన్ని సృష్టించలేదు కానీ, వీళ్ళు చేసుకున్న పాపాల వల్ల, మనుషులు తిరగబడడం వల్ల, అంటే మనుషులు వాళ్ళకి నచ్చినట్టుగా జీవించడం వల్ల ఏర్పడ్డ పరిస్థితులన్నమాట. దానివల్ల ఆ బానిసత్వం అనేది ఏర్పడింది తప్ప బైబిల్ బానిసత్వాన్ని ప్రోత్సహించలేదు. బైబిల్ బానిసత్వం అనేది ఏ విధంగా ఉంది ఆ కాలంలో అనేది మాత్రమే మనకు వర్ణిస్తూ చూపించబడిందన్నమాట. ఎందుకు అంటే అదే చెప్పాను కదా! ఆ కాలంలో రాజుల కాలంలో అప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఆ బానిసత్వం అనేది ఉండేవి. ఆ ఉన్న పరిస్థితిని బైబిల్ వివరించింది తప్ప, బైబిల్ రాయబడిన కాలం అది కాబట్టి అప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా అప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది దాన్ని బట్టి మనకక్కడ బైబిల్ రాయబడింది కాబట్టి, మనకక్కడ బానిసత్వం ఏ విధంగా ఉంది అనేది రాయబడింది తప్ప బైబిల్ బానిసత్వాన్ని ప్రోత్సహించలేదన్నమాట. దాన్ని కొన్ని సందర్భాలు చూసుకున్నట్లయితే బానిసలకు సంబంధించి దేవుడు ఏమేమి రూల్స్ చెప్పాడు అనేది మనం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. అసలు నిజంగా బైబిల్ అద్భుతం అనిపిస్తుంది ఈ వచనాలు చదివితే. మనం అనుకుంటాం బానిసత్వాన్ని బైబిల్ ప్రోత్సహిస్తుందని అనుకుంటారు కానీ బైబిల్ బానిసత్వాన్ని అస్సలు ప్రోత్సహించలేదు. కొన్ని వచనాలు చూడండి, దేవుడు బానిసల్ని ఎంత మంచిగా ట్రీట్ చేశాడు అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితుల వల్ల కొంతమంది అప్పుడున్న పరిస్థితుల్లో తనకు తానుగా ఇక తన కుటుంబాన్ని పోషించుకోలేక, తనకు బ్రతుకు సాగక, లేదంటే ఇక మరణం ఒకటే దిక్కు, ఇక అప్పుల బాధలు ఎక్కువైపోయాయి, లేదంటే సంథింగ్ ఇక అతను బ్రతికే పరిస్థితి లేదన్నప్పుడు తనకు తను స్వచ్ఛందంగా వచ్చి బానిసగా చేరేవాడనమాట. కొంతమంది డబ్బుల కోసం వచ్చి చేరేవారు. ఇప్పుడు కదా ఫ్యాక్టరీలో మనం బానిసలాగా వెళ్ళి పనిచేస్తున్నాం కదా రోజుకి 8 గంటలు. కాకపోతే అప్పుడు ఏంటంటే బానిసలాగా డైరెక్ట్ వెళ్ళిపోయి జాయిన్ అయిపోయేవాళ్ళు అనమాట. ఆ రకంగా ఆ వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థను దేవుడు పెట్టలేదు, మనుషులే సృష్టించుకున్నారు. అట్లా బానిసల వ్యవస్థ ఉంది. అయితే అట్లా వచ్చిన వాళ్ళకు కూడా, ఆ బానిసలకు కూడా దేవుడు ఎటువంటి రూల్స్ పెట్టాడు, వాళ్ళకి ఎటువంటి స్పెసిఫికేషన్స్, ఎటువంటి చట్టాలు ఉన్నాయనేది మనకు బైబిల్ చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చదువుకుందాం. మనం చూసుకున్నట్లయితే నిర్గమకాండం 21 అధ్యాయం 1-2 వచనాలు చూసుకున్నట్లయితే, ఒకవేళ ఎవరైనా సరే నీ దగ్గర దాసుడుగా వచ్చి చేరితే, అంటే అతని పరిస్థితి బాగాలేక, లేదంటే అతను ఏదో రకంగా నువ్వు కొనుక్కుంటే అతని దగ్గర నీ దగ్గరికి వస్తే అతన్ని బానిసలాగా చూడకూడదంట. 6 సంవత్సరాల వరకు మాత్రమే సేవ చేయాలి. 7వ సంవత్సరం అతను విడుదలైపోతాడనమాట. అంటే ఫ్రీ అయిపోతాడు. నువ్వు జీవితాంతం అతన్ని బానిసలాగా పెట్టుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి బైబిల్ చెప్తున్నాడు. అంటే బానిసత్వాన్ని బైబిల్ ప్రోత్సహించలేదు. అతని పరిస్థితి బాగాలేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చాడు. ఎన్ని సంవత్సరాలు? 6 సంవత్సరాల వరకు మాత్రమే నువ్వు పని చేయించుకోవాలి. తర్వాత 7వ సంవత్సరం అతన్ని విడుదల చేసేయాలన్నమాట, వదిలేసేయాలి, అతన్ని ఉంచుకోకూడదు నీ దగ్గర అని చెప్పేసి బైబిల్ చెప్తుంది అనమాట. అదే నిర్గమకాండం 21 అధ్యాయం 26-27లో ఒకడు తన దాసుని కన్నైనను తన దాసి కన్నైనను పోగొట్టిన యెడల ఆ కంటి హానిని బట్టి వారిని స్వతంత్రులుగా పోనీవలెను.
వాడు తన దాసుని పల్లైనను తన దాసి పల్లైనను ఊడగొట్టిన యెడల ఆ పంట నిమిత్తం వాడిని స్వతంత్రులుగా పోనీయవలెను. చూసారా? అంటే ఏదో బానిసలాగా నీ దగ్గరికి వచ్చేసాడు కాబట్టి, అంటే అతను నీ దగ్గర దాసునిలాగా వచ్చేసాడు కాబట్టి నువ్వు అతని ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు పెట్టొచ్చు అన్నట్లు చెప్తారు. కానీ అలా ఏం లేదండి. అతన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అతను ఒక మనిషిలాగా చూసుకోవాలన్నమాట. నీ పనులకు మాత్రమే చెప్పాలి తప్ప ఇష్టం వచ్చినట్టు బానిసలాగా మరీ క్రూరత్వంతో అతని ఎడల ప్రవర్తించకూడదు అనమాట. ఒకవేళ అతని మీద చెయ్యేస్తే అతని అవయవాల్లో ఏదైనా ఒకటి పోయిందనుకోండి, దాని నిమిత్తం అతన్ని ఫ్రీగా వదిలేసేయాలన్నమాట. నువ్వు అంత క్రూరంగా ప్రవర్తించావు కాబట్టి అతన్ని వదిలేసేయాలి. అతని ఎడల క్రూరంగా ప్రవర్తించకూడదు అని చెప్పేసి ఇక్కడ బైబిల్ మనకు స్పష్టంగా చెప్తుందన్నమాట. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే లేవీయకాండం 25వ అధ్యాయం 39 నుంచి 43. నీ యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడై నీకు అమ్మబడిన యెడల వాని చేత బానిస సేవ చేయించుకొనకూడదు. చూసారా? బానిస సేవ అనేది చేయించుకోకూడదు అని చెప్తున్నాడు. అంటే నువ్వు అతన్ని ఒక మనిషిలాగా ట్రీట్ చేయి అంతే తప్ప అతను ఒక స్లేవరీలాగా, అతను ఒక అసహ్యంగా నువ్వు అట్లా చేయకూడదు. ఇష్టం వచ్చిన పని చేయించకూడదు అతనితో. అతన్ని ఒక బానిసలాగా నువ్వు చూడకూడదు అని చెప్పేసి చెప్తున్నాడు. వాడు జీతగాడి వలె పరదేశి వలె నీ యొద్ద నివసించు సునాద సంవత్సరం వరకు నీ యొద్ద దాసుడుగా ఉండవలెను. అప్పుడు అతడు తన పితరుల స్వాస్థ్యమును మరలా అనుభవించినట్లు తన పిల్లలతో కూడా నీ యొద్ద నుండి బయలుదేరి తన వంశస్థుల యొద్దకు తిరిగి వెళ్ళవలెను. అతని సంవత్సరాలు అయ్యేంత వరకు అతని పని ఎన్ని రోజులు అని అతను ఒప్పుకున్నాడో ఆ పని రోజుల వరకు ఉంటాడు. ఆ తర్వాత అతని పిల్లలు తీసుకుని అతడు వెళ్ళిపోతాడు. అంతే తప్ప అతనితో నువ్వు బానిస సేవ చేయించుకోకూడదు, అతన్ని చీపుగా చూడకూడదు అని చెప్పేసి బైబిల్ స్పష్టంగా చెప్తుందన్నమాట. అంటే బైబిల్ బానిసత్వాన్ని ప్రోత్సహించట్లేదు. అందరూ చెప్తున్నట్లుగా అది చాలా తప్పుగా చెప్తున్నారన్నమాట. గ్రంథం 12:49. దేశస్థుని మీలో నివసించు పరదేశిని గురించి ఒక్కటే విధి ఉండవలెను. చూసారా? ఏదైనా చట్టం ఉంది, ఏదైనా ఒక ఏంది నిర్గమకాండం 12వ అధ్యాయం 49వ వచనంలో ఏముందండి ఇక్కడ? నీలో నివసించే దేశికిని పరదేశికిని ఒక్కటే విధి. ఎంత సమన్యాయం చూసారా అసలు? ఎక్కడ నాకు తెలిసి ఏ దేశంలో కూడా లేదండి. బైబిల్ ప్రతి ఒక్కరిని సమానంగా చూడమని చెప్పింది. ఆ దేశస్తుడు, ఈ దేశస్తుడు, వాడు, వీడు, బానిస ఇట్లాంటివి ఏం లేవు. నీకు పరదేశికి ఒక్కటే విధి. ఇద్దరికి సేమ్ రూల్. ఒక్కటే రూల్ అప్లికేబుల్ అవుద్ది. నువ్వు ధనవంతుడివా, నువ్వు సొంత వాడివా, లేదంటే నువ్వు ఈ కులస్తుడివా, లేదంటే నువ్వు దేవునికి దగ్గరోడివా, దూరమోడివా, నువ్వు ఏ ఊరు ఏది ఇది కాదు. బయటోడు లోపటోడు కాదు. ఒక్కటే విధి. నీకు పరదేశికిని ఒక్కటే విధి. అది దేవుని యొక్క చట్టం అండి. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఒకరిని ఎక్కువగా ఒకరు తక్కువగా చూసేవాడు కాదు. చూసారా బైబిల్లో అందరూ చెప్తున్నట్టుగా కాకుండా ఎంత స్పష్టంగా ఉంది. బయటి వాళ్ళను లోపటి వాళ్ళను అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కరికి ఒక్కటే విధి అని చెప్తుంది. ఒకడు నరుని దొంగిలించి అమ్మినను తన యొద్ద ఉంచుకున్నను వాడు నిశ్చయంగా మరణశిక్ష నొందును.
చూడండి, బానిసలను గురించి ఇంకొక అద్భుతమైన వచనం. ఒకవేళ వాడు బీదవాడు, వాడు ఏది చేయలేని పరిస్థితిలో ఉన్నాడో, అట్లాంటి అమాయకుడిని చూసి, వానికి ఎవరు లేరని చూసి, నువ్వు వాడిని దొంగిలించి వాడిని ఒకవేళ నువ్వు దాసునిలాగా పెట్టుకున్నావా, ఒక బానిసలాగా నీతో పని చేయించుకున్నావు అంటూ, నువ్వు కిడ్నాప్ చేసావనుకో వాడిని, ఎవరు లేరు వాడని చూసి, వాడి దగ్గర డబ్బు లేని వాడని చూసి, వాడు అమాయకుడని చూసి, వాడు తెలివి లేని వాడని ఏదో సంథింగ్ కారణం, మొత్తానికైతే నీకన్నా వాడు బలహీనుడిగా కనపడ్డాడు కాబట్టి వాడిని నువ్వు కిడ్నాప్ చేసినట్టుగా కిడ్నాప్ చేసి తీసుకొచ్చి నీ ఇంట్లో బానిసగా పెట్టుకున్నావు అనుకో, ఆ విషయం తెలిస్తే మరణశిక్షే. అంతే. దేవుని చట్టం అంటే అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు కాలంలో కిడ్నాపులు చేస్తే ఓ కోర్టు వాయిదాలు వేసి తిప్పేసినట్టు, సంవత్సరాల తరబడి సాగినట్టు, ఇప్పుడు ఎంత పెద్ద ఘోరాలు చేసినా, ఎంత పెద్ద నేరాలు చేసినా బెయిల్ వచ్చేస్తున్నాయి. మన దేశంలో పరిస్థితులు తెలుసు కదా, ఎంతమంది ఎన్ని రకాల హత్యలు, ఎన్ని రకాల ఘోరాలు, అసలు నోటితో మాట్లాడుకోవడానికి కూడా పనికిరానంత ఘోరాలుగా ఉంది పరిస్థితి. అయినా కూడా వాళ్ళందరికీ కూడా హ్యాపీగా బెయిల్ వచ్చేస్తున్నాయి. కానీ దేవుని చట్టం అట్లా ఉండదు. తప్పు చేసావంటే మరణశిక్షే. నువ్వు కనుక ఎవరినైనా సరే చీప్గా చూసి వాడిని కిడ్నాప్ చేసి నీ ఇంటికి తెచ్చి బానిసగా పెట్టుకున్నావంటే నీకు మరణశిక్ష తథ్యం అన్నమాట. అది బైబిల్ చెప్తున్న చట్టం. దేవుని స్వభావం ఎలా ఉంది? దేవుని స్వభావం ఎలా ఉంది అసలు యాక్చువల్గా దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వంలో నుంచి విడిపించాడు. అంటే దేవుడు ఇశ్రాయేలీలు ఐగుప్తులో 400 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఇది మనకందరికీ తెలిసిందే కదా! 400 సంవత్సరాల బానిసత్వం నుంచి ఇశ్రాయేలీలను దేవుడు విడిపించాడు. అంటే దేవుడు బానిసలను విడిపిస్తాడు అంతే తప్ప దేవుడు బానిసలను తయారు చేయడు. దేవుడు మనుషులను బానిసలుగా చేయలేదు. మనుషులు వాళ్ళ యొక్క ఆ పాప స్వభావం వల్ల, వాళ్ళు ఇష్టారీతిగా వ్యవహరించడం వల్ల అట్లా కొంతమంది తయారయ్యారు తప్ప, ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ, ఒకరు ఎక్కువ కూర్చుకోవడం, ఒకరు ఎక్కువ చేసుకోవడము, ఒకరు తక్కువగా చూడడము, ఇలా రకరకాల పరిస్థితుల వల్ల, వారి యొక్క స్వేచ్ఛ వల్ల, దేవుడు వారికి ఇచ్చిన ఆ స్వేచ్ఛ స్వాతంత్రం వల్ల అలా తయారయ్యారు తప్ప దేవుడు బానిసలను తయారు చేయలేదు. బానిసలు విడిపించాడు. ఇశ్రాయేలీలను బానిసత్వం నుంచి 400 సంవత్సరాల బానిసత్వం నుంచి దేవుడు విడిపించాడు. దేవుడు బానిసలను విడిపిస్తారు తప్ప దేవుడు బానిసలను తయారు చేయడనమాట. ఈ బానిసత్వం గురించి మరి కొత్త నిబంధన ఏం చెప్తుంది? కొత్త నిబంధనలు ఎక్కడ కూడా బానిసత్వం గురించి రాయబడలేదు కదా అనుకుంటారు, కానీ కొత్త నిబంధనలు కూడా బానిసత్వం గురించి రాశాడు. దేవుడు ఏది అసంపూర్ణంగా వదిలిపెట్టలేదు, ప్రతి ఒక్కటి సంపూర్ణంగా చెప్తాడన్నమాట. అయితే కొత్త నిబంధనలో ఏం జరిగిందంటే, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు కానీ, అపోస్తలుడైన పౌలు కానీ రాజకీయ విప్లవం చేయలేదన్నమాట. ఈ బానిసత్వాన్ని నుంచి విడిపించడానికి, వీళ్ళ తరపున పోరాడడానికి అన్నట్లుగా కాకుండా మనుషులను మార్చే ఒక మహాయజ్ఞం మొదలుపెట్టారన్నమాట. వీళ్ళు ఎంతసేపు అయినా సరే నువ్వు అవతల వాళ్ళను యుద్ధం చేసి తీసుకొని వస్తే అవతలోడు మళ్ళీ యుద్ధం చేయడని ఏంటి గ్యారంటీ? అదే అవతలోడు మనసు మార్చేశారనుకోండి, అవతలోడిని మంచి వ్యక్తిగా మార్చేస్తే ఇక ఎప్పటికీ ప్రమాదం ఉండదు కదా, ఇక ఎప్పటికీ గొడవ ఉండదు కదా. మనుషులను మనుషుల్లాగా సమానంగా చూస్తే, అందుకే బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే అన్నాడు. అంటే ఎంతగా ప్రేమించాడు బీదలను, ఎంతగా ప్రేమించాడు దాసులను.
యేసుక్రీస్తు గాని, పౌలు గాని ఏం చేశారంటే వీళ్ళు మనుషుల మనసులను మార్చారు. అంటే మొత్తం వ్యవస్థనే మార్చే ప్రయత్నం చేశారు తప్ప మనుషుల మనసును, మనుషులను మంచి వాళ్ళుగా మార్చే ప్రయత్నం చేశారు. దానివల్ల బానిసత్వం అనేది పూర్తిగా అంతరించిపోయింది. ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక క్రైస్తవ దేశాల్లో డెమోక్రసీ ఉంది. ప్రజలు స్వేచ్ఛగా జీవించగలుగుతున్నారు అంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళ మనసులు మార్చారనమాట. వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని, బానిసత్వాల పట్ల వాళ్ళకున్న ఆలోచన విధానాన్ని మనిషిని మనిషిగా చూడాలనే ఒక మంచి మనస్తత్వాన్ని వీళ్ళు ప్రబోధించారనమాట. యేసుక్రీస్తు, పౌలు ఆ విధంగా కొత్త నిబంధనలో చెప్పారు కాబట్టే వీళ్ళు మారిపోయారనమాట. లూకా 4వ అధ్యాయం 18వ వచనంలో చెరలో ఉన్న వారికి విడుదలను ప్రకటించడానికి అనంటే బానిసలను విడిపించడానికే వచ్చాను నేను అని చెప్పేసి చెప్తున్నాడనమాట యేసుక్రీస్తు. ఏం చెప్తున్నాడు? యేసుక్రీస్తు బానిసత్వాన్ని ప్రోత్సహించాడు. కొత్త నిబంధనలో కూడా ఉందనుకుంటాను. కొత్త నిబంధనలో ఏం లేదు. కొత్త నిబంధనలో ఏందంటే మనసులు మార్చడం ఉంది. బానిసలను విడిపించడానికే నేను వచ్చాను అని చెప్పేసి చెప్తున్నాడు. నశించిన వారిని వెతికి రక్షించుటకే నేను వచ్చానని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అంటే బానిసలను తయారు చేయకూడదు, సమానత్వాన్ని బోధించాలి అనేదే బైబిల్ యొక్క సిద్ధాంతం. ఇంకా చూసుకున్నట్లయితే పౌలు కూడా గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 28వ వచనంలో యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు. దాసుడు అనే పదం వాడాడు చూడండి అక్కడ. అంటే ఇక ఇప్పటి నుంచి బానిసత్వము, దాసత్వము ఇట్లాంటివి ఏవి లేవు. క్రీస్తునందు అందరూ ఒకటే. స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి సమానమే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ సమానమే క్రీస్తునందు. ఎంత గొప్ప సమానత్వాన్ని బోధించిందంటే ఆ దేశస్థుడు, ఈ దేశస్థుడు, యూదుడు కాదు, గ్రీసు దేశస్థుడు కాదు, దాసుడు కాదు, స్వతంత్రుడు కాదు, పురుషుడని లేదు, స్త్రీ అని లేదు, క్రీస్తునందు అందరూ ఏకంగా ఉన్నారు. బానిసత్వాన్ని అయితే మొత్తానికి కొల్లగొట్టేసింది అనమాట. అంటే మొత్తానికి పునాదులతో సహా పేల్చి పడేసింది కొత్త నిబంధనకు. బానిసత్వం అనే పదమే వినిపించకూడదు అన్నట్లుగా బైబిల్ మనకు స్పష్టంగా చెప్తుంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఫిలేమోను పత్రికలో ఒనేసిము అనే ఒక దాసుడు ఉంటాడు. అంటే అప్పటి బానిసత్వం నుంచి కొనసాగుతున్న వ్యవస్థలో ఉన్న ఈ వ్యక్తి అనమాట. ఎవరు? ఒనేసిము. ఇతను కూడా ఒక దాసుడు అనమాట, ఒక బానిసలాగా. అయితే పౌలు ఏమని చెప్తున్నాడంటే అతను ఇప్పుడు బానిస కాదు, అతను ఎవరంటే నా కొడుకు అని చెప్తున్నాడు అనమాట. నువ్వు కూడా అతన్ని కొడుకులాగా చూడు ఇప్పటి నుంచి అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అతని ఇక మీదట దాసుడుగా కాక దాసుడు కంటే ఎక్కువ వాడుగాను ప్రభు శరీరంలో నా బంధకంలో నేను కన్న నా కుమారుడు అతను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే బానిసత్వాన్ని ఏ రకంగా బద్దలు కొట్టారు చూడండి పౌలు. పౌలు కూడా బానిసత్వాన్ని అసలు ప్రోత్సహించలేదు. బైబిల్ ఎక్కడ కూడా బానిసత్వంలో ఎవరిని ప్రోత్సహించలేదు. అప్పుడు బైబిల్ రాయబడిన నేపథ్య పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి అప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా అప్పుడున్న చట్టాలను అలా రూపొందించాడు. అంతే తప్ప అది బానిసత్వాన్ని ప్రోత్సహించినట్టుగా కాదు. బైబిల్లో ఎక్కడ కూడా తండ్రి అయిన దేవుడు కానీ యేసుక్రీస్తు కానీ ఎక్కడ కూడా బానిసత్వాన్ని ప్రోత్సహించలేదు, ప్రోత్సహించదు కూడా. ఒకవేళ అలా ప్రోత్సహించుంటే బైబిల్ ఈరోజు చరిత్రలో నిలిచిపోయే గ్రంథంగా నిలబడేది కాదు. ప్రపంచంలో ఇన్ని కోట్ల మందిని మార్చేది కాదు. ప్రపంచంలో ఎప్పటికీ ఒక ప్రథమమైన స్థానంలో నిలబడేది కాదు. కాబట్టి బైబిల్ ఎప్పుడు కూడా బానిసత్వాన్ని ప్రోత్సహించదు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా దీనికి సంబంధించిన వివరాలు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీకు ఒకవేళ హైప్ బటన్ కనిపిస్తే హైప్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి బైబిల్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.